నిర్మల్ జిల్లా దిలాపూర్ మండల్ గ్రామం బన్సాపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను కత్తెర గుర్తు నుంచి పోటీ చేసినాను. నా యొక్క సొంత నిధులతోని మేనిఫెస్టో పెట్టినాను. కొత్తగా పెండ్లి అయిన వారికి పుస్తెలు చేయించబడును. గ్రామ భద్రత కొరకు సీసీ కెమెరాలు అమర్చబడును. గ్రామం నుండి శ్మశాన వాటిక వరకు విద్యుత్ దీపాలు పెట్టగలను. గోదావరి దగ్గర గంగపోయే వారికి వర్షం పడుట్లా తిప్పలైతుంది కనుక గ్రామానికి షెడ్డు నిర్మించబడును. మరియు ఊళ్ళో ఇప్పటి వరకు ఏ సమస్య వచ్చినా నేను చేసి చూపించగలను. స్టార్ట్. గ్రామానికి వచ్చిన ఏ నిధులైనా కానీ కంపల్సరీ చేసి చూపించగలను. ఇప్పటి వరకు నిధులు వెళ్ళిపోయినాయి, ఇక్కడ నుంచి వచ్చినాయి కంపల్సరీ చేసి చూపించగలను. సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ మళ్ళీ తెప్పించి మళ్ళీ పెట్టించగలను. మరియు గ్రామంలో ఏ సమస్య అయినా తీర్చగలను.
సరే.
మీ సేవలో ఉండి ఏ సమస్య అయినా తీర్చగలను. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలను భారీ మెజార్టీతో.
జై కత్తెర.
జై కత్తెర గుర్తుకే మన ఓటు. గ్రామంలో ఇప్పటి వరకు సెల్ టవర్ లేక చాలా ఇబ్బందులు ఉన్నారు. పిల్లలు కానీ నెట్ వాడుకుందామంటే లేదు. ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినా అంబులెన్స్ ఫోన్ చేద్దామన్నా సిగ్నల్ కలుపుతలేదు. ఇది మాత్రం కంపల్సరీ ఏర్పాటు చేయగలను నేను. ఇది కంపల్సరీ హామీ ఇస్తున్నాను.
గ్రామం.
ఇప్పుడు సర్పంచ్ గెలిపించిన తదుపరే సెల్ టవర్ని ఏర్పాటు చేయగలను.
ఫస్ట్.
అంతే.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.